హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కేస్లాపూర్ జాతర పోయినాం ఫ్రెండ్స్. ఒక కిరాయి ఉండైతే మా అన్న నేను ఇంకా మా వాళ్ళు అటు ఇంకా లోపల పోయినారు. వాళ్ళని ఎత్తుకుంటా పోతున్నాం. అయితే వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమో. ఇక ఇప్పుడైతే జాతరకాయ పోతున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉన్నారో అసలు. అంటే ఇది కొంచెం తక్కువ ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో రావాలా కానీ ఫుల్ మంది ఉంటారు ఫ్రెండ్స్. ఇక అక్కడ జాతర జానర్లు ఇంకెక్కడ జాగదు. ఇక ఫుల్ ఫుల్ రష్ ఉంటుంది ఫస్ట్లో అయితే. ఇప్పుడు అంతా లేదు, కొంచెం మామూలుగా అన్నట్టు. మా వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమో, ఇక వాళ్ళని ఎత్తుకుంటా వెళ్తున్నాం. ఇక చూడండి జాతర పబ్లిక్ ఎట్లుంటారో చూడండి ఎట్లా ఉన్నారు. ఫుల్ జాతర. ఇప్పుడు వచ్చేసి ఉయ్యాలకాయ వచ్చేసినాం. చూడండి ఎట్లా ఊగుతున్నాయో. ఇక్కడ ఎక్కాలనుకున్నాం కానీ ఇక్కడ కొంచెం మా వాళ్ళు ఎక్కడ ఉన్నారో అని చూడడానికి వెళ్ళినాం అంతే. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. ఇక కేస్లాపూర్ వెళ్తా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళాలి ఫ్రెండ్స్, అప్పుడైతే మంచిగా ఫుల్ జాతర ఉంటుంది, మస్తు చూడొచ్చు. ఒక లైక్ కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.